సంగారెడ్డిలోని మురళీకృష్ణ మందిరంలో జంగమ అర్చకులకు వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ సమాజం జిల్లా అధ్యక్షులు ఇప్పపల్లి నర్సింహులు, సమాజం పెద్దలు బసవరాజ్ పాటిల్, వీరశైవ లింగాయత్ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఇప్పుడు ఈ అడవే స్వామి గారికి జిల్లా అధ్యక్షుల పదవి రావడం, అర్చక పదవి రావడం అనేది చాలా సంతోషము. అన్ని కమ్యూనిటీస్ వాళ్ళ ఇతరత్ర మహారాజులు ఎంతమంది ఉన్నా కూడా మన జంగములకి, మన స్వామివారికి రావడం అనేది మనం చాలా గర్వించదగ్గ విషయము. ఆ స్వామివారికి మన జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లింగాయ నమః. SANGAREDdy జిల్లా ధూపదీప నైవేద్య అర్చకులుగా మన మడుపతి అడవయ్య స్వామికి ఎన్నుకోవడం జరిగింది. చాలా ధన్యవాదాలు స్వామికి. మనందరికీ కూడా ఆయన ఆశీర్వాదం ఉండాలి మనందరికీ కూడా తప్పకుండా. స్వామి ఏమనుకోవద్దంటే ఒక చిన్న మాట, పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు చాలా గట్టిగా, చాలా గట్టిగా కూడా మనకు తన కార్యక్రమాలు అనేది నిర్వహిస్తాడు. మా ఇంటికి వస్తూ వస్తూ అక్క అని అరుచుకుంటూ వస్తే నిద్రపోయడం కూడా లేచి కూర్చున్నాం అనమాట. అట్లా అనమాట స్వామి. ఇంకా ఇంకా పై స్థాయిలో కూడా స్వామి మంచి పదవులు చేజిక్కించుకోవాలని మిగతా స్వాములందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వచ్చినందుకు, మా ఆతిథ్యం స్వీకరించినందుకు.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నేడు శుభదినంగా భావించవచ్చు. ఇప్పుడే అని కాకుండా కూడా రేణుకాచార్యులు ప్రతిపాదించినటువంటి వీరశైవ ధర్మంలో వారి పర్యంతము మహాత్మా బసవేశ్వరుడు గురు శిష్యుల బంధం గురించి ఆనాడు పుంకాను పుంకానాలుగా చెప్పుకున్నారు. ఆ పరంపర లోపట నేడు SANGAREDdy జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం సభ్యులు ఎవరైతే ఉన్నారో పెద్దలు, మా జంగమయ్యలు ధూపదీప నైవేద్య అర్చక సంఘంలో ఒక జిల్లా స్థాయిలో ముఖ్యమైనటువంటి పదవులు, రాష్ట్ర సంఘంలో సముచితమైనటువంటి స్థానాలు దక్కడం వాళ్ళకి చెప్పలేనటువంటి సంతోషాన్ని కలిగించిందట. ఇద్దరు ముగ్గురు అదే అన్నారు, మా అయ్యగారులు జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో సముచితమైన స్థానాలు దక్కించుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉన్నది స్వామి.
రామసేతు కట్టేటప్పుడు వానర సైన్యం పెద్ద పెద్ద బండరాలు తీసుకొచ్చి సముద్రంలో వేస్తూ ఉంటే ఒక చిన్న ఉడత మాత్రము ఇసుక కుప్పలో బొర్లి ఆ ఇసుక రేణువును సందులలో పోయేసిందంట. అదేవిధంగా మిమ్మల్ని సన్మానించేటటువంటి శక్తి ఆ ఉడతా భక్తితో మేము భావిస్తున్నాం. అదే భావనతో ఈరోజు అధ్యక్షులుగా అడవయ్య స్వామి, కోశాధికారిగా శంభుప్రసాద్, అదేవిధంగా మిగతా అర్చక సోదరులందరూ కూడా ఈ జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా మంచి మంచి పదవులు రావడం ఎంతో సంతోషకరం. కాబట్టి మీ అందరినీ కూడా సన్మానించేటటువంటి గొప్ప అవకాశం ఈరోజు మాకు దక్కింది స్వామి అని చెప్పేసి వారు అనగానే మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. మనం అక్కడక్కడ అనుకుంటాం, అంటే భక్తులకు మాయేశ్వరులకు మధ్య చాలా దూరం పెరిగిపోయింది అనేటువంటి మాట అక్కడక్కడ వింటున్నాం. అసలు అది మాట మాట కానే కాదు అని ఈరోజు దానికి బద్దలు కొట్టేసినారు వీరశైవ లింగాయత సమాజం SANGAREDdy జిల్లా వారు. ఇది ఇలాగే కొనసాగాలి. భవిష్యత్తులో మేమైనా కార్యక్రమం చేస్తే మా ముందు మీరు నిలబెడితే చాలు మాకున్నంత బలం. వాళ్ళు అదే అంటారు, మేము నిలబడ్డము అంటే అది మా గొప్పతనం కాదు స్వామి, మీ జంగమాయేశ్వరుల ఆశీర్వచనాలే అక్కడ నిలబడే శక్తిని మాకు కల్పించారు అని చెప్పేసి నరసింహులన్న కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి సుధాకర్ అన్న కానీ, సిద్ధేశ్వర అన్న కానీ, వీళ్ళందరూ మధుశేఖర్ అన్న కూడా చాలామంది అన్నారు కూడా, మీరు ఇచ్చేటటువంటి మంగళాశీస్సులే మమ్మల్ని ముందుకు సంఘటితం చేస్తున్నాయని చెప్పేసి, ఇదే సంఘటితంగా మున్ముందు కూడా అన్ని కార్యక్రమాల్లో మీరు ఉండాలని చెప్పేసి, ఎక్కడ ఏం కార్యక్రమాలు చేసినా మన జంగమయ్యలకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వీరశైవ లింగాయత్ SANGAREDdy జిల్లా గౌరవ సభ్యులందరికీ కూడా మా జంగమ మహేశ్వర పక్షాన మంగళాశీస్సులు. శుభం భవతు.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, అర్చక సంఘం జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క అర్చక సంఘం జిల్లా SANGAREDdy జిల్లా ప్రెసిడెంట్గా మన యొక్క మడపతి అడివయ్య స్వామి జంగమహేశ్వర స్వామి కావడం మనకు ఆనందదాయకం. ఆ యొక్క మన జంగమహేశ్వర స్వామి కావడం వల్ల మనము వీరశైవ లింగాయత సమాజం SANGAREDdy జిల్లా తరపున వారికి మా యొక్క వారిని స్వాగతించి వారికి మా యొక్క కృతజ్ఞత తెలుపుతూ వారిని సన్మానించడం జరిగింది. ఈ యొక్క మడవయ స్వామి, అడవయ స్వామి మరియు శంభుస్వామి మరియు మహేష్ స్వామి మరియు శాంతకుమార స్వామి సిద్ధు అంటే 285 మందిలో మన జంగమ వయసులోకి రావడం అనేది చాలా ఆనందదాయకము. వీరు ఇంకా ముందు ముందు రాష్ట్ర స్థాయిలో మంచి పదవులు అధిరోహించాలని ఆ యొక్క బసవేశ్వరుని వేడుకుంటూ, ఈ SANGAREDdy జిల్లా తరపున బసవేశ్వరుని వేడుకుంటూ.
శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. అందరికీ వీరశైవ లింగాయతు సమాజ అధ్యక్షులకు మరియు పెద్దలకు, బసవరాజ్ సార్ గారికి, నరసింహ సార్ గారికి మరియు వారి కార్యవర్గ బృందానికి, ప్రతి ఒక్కరికి, మరియు అదేవిధంగా మహిళా మనులు మన ప్రధాన కార్యదర్శి అయినటువంటి శారదా గారికి, మరి అన్నమ్మ గారికి, ఇంకా మహిళా మనులందరికీ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ధూపదీప నైవేద్యము అనేటటువంటి సంఘము దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మన 2007లో మన కాంగ్రెస్ ప్రభుత్వము రాజశేఖర రెడ్డి గారు నియమించినటువంటి పథకం ఇది. తద్వారా ఈ ధూపదీప నైవేద్యము పథకం ద్వారా అన్ని వర్గాలకు చెందినటువంటి అర్చకులంతో సహా ఈ యొక్క సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘానికి సంబంధించినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులకు అందరికీ కూడా ఆ యొక్క దేవాదాయ శాఖ నుంచి గౌరవ వృత్తిగా వారు ఇవ్వడం కూడా జరుగుతుంది. తద్వారా ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి అందరిట్లో ఈ 2007 నుంచి ఇప్పటి వరకు ఈ జంగమ మహేశ్వరులకు మా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ 2007 నుంచి చేస్తున్నటువంటి సమయంలో అధ్యక్షుడిగా రావడము మేము కూడా చాలా సంతోషదాయకంగా భావిస్తున్నాము. తద్వారా SANGAREDDY జిల్లా నుండి గురువులైనటువంటి మమ్మల్ని గ్రహించి మాకు సన్మాన సభగా వారు నిర్వహిస్తామని తెలపడం ద్వారా మాకు చాలా సంతోషదాయకంగా అయింది. కాబట్టి ఇక్కడ నుండి కూడా ఈ యొక్క దేవాలయం సంబంధించినటువంటి ఎలాంటివి కూడా, అంటే అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఇందులో దీనికి సంబంధించినటువంటి అర్చకులకు ఎవరైనా మీరు చెప్తే ప్రతి అర్చకుడికి అన్ని విధాలుగా వారికి సహాయశక్తులుగా వారికి తోడుండి అర్చకులను అందరికీ కూడా ప్రతి ఒక్కరికి వారికి గౌరవవృత్తి కలిగేటటువంటి ప్రభుత్వం ద్వారా విడుదలైనటువంటి ఆ యొక్క పథకాన్ని అందరికీ వచ్చేటట్టుగా నా శాయశక్తుల అందరికీ కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. అదేవిధంగా SANGAREDDY జిల్లా నుంచి మమ్మల్ని సన్మానం చేసినందుకు ప్రత్యేకంగా వారి అధ్యక్షులకు, వారి కార్యవర్గ బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఈ యొక్క పదవులు అనేటటువంటివి శాశ్వతమైనటువంటివి కావు. మాకున్నటువంటి ఈ యొక్క జంగమ అర్చక పురోహితము అనేటటువంటిది వంశపారంపర్యంగా వస్తున్నటువంటి విషయం. కాబట్టి నేను ఎప్పుడూ ఈ పదవులను అధిరోధించకుండా వీరశైవ లింగాయత్ సమాజంలో ఎటువంటి కార్యక్రమాలు చేసినా, ఎటువంటి కార్యకలాపాల్లో మీరు చేసినటువంటి కార్యక్రమాలలో నా వంతు జంగమ మహేశ్వరుడిగా, జంగమ గురువుగా నన్ను భావించిన తరుణంలో నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ వెనువెంట ఉంటాయని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.